విశాఖ తీరంలో ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్తో పట్టుబడ్డ దొంగల ముఠా ఒకటి, దాని రిలేషన్స్ ఏంటి, వాళ్ళు ఎవరు ఏంటి అనేది చూస్తే వాళ్ళు టీడీపీకి సంబంధించిన వాళ్ళుగా మనకు కనిపించారు. ఎవరు ఈ టీడీపీ డ్రగ్స్, వీళ్ళకి టీడీపీ లీడర్లకి సంబంధం ఏంటంటే వీళ్ళల్లో Damacharla Satya, ఆ తర్వాత లావు కృష్ణదేవరాయలు, రాయపాటి జీవన్తో పాటు కోటయ్య చౌదరి అనే ఒకనొక వ్యక్తి మనకి ఇక్కడ పట్టుబడ్డట్టుగా కనిపిస్తుంది. ఈయనే కోటయ్య చౌదరి, ఈయన కోటయ్య చౌదరి కోణం. ఈ కోటయ్య చౌదరికి అసలు టీడీపీతో ఉన్న సంబంధం ఏంటి అని చూస్తే చూడండి, డ్రగ్ కంటైనర్ Sandhya Aqua పేరు మీద వీళ్ళు ఒక డ్రగ్ కంటైనర్ని ఇంపోర్ట్ చేసుకున్నారు. Kunam Kotaiah Chowdary Sandhya Aqua full owner అనమాట. ఇతను ఎవరు, ఇతను కనిపిస్తున్నారు చూస్తారా, టీడీపీ నరసరావుపేట ఎంపీ అభ్యర్థి లావు కృష్ణదేవరాయలు ఈయన. ఇది టీడీపీకి సంబంధించిన ఒకనొక పార్టీ. అంటే వీళ్ళేంది, ఏం కథ, వీళ్ళ రిలేషన్స్ ఏంటి అంటే Sandhya Aqua food private limited ద్వారా దో ఈయన కూన కోటయ్య Kunam Kotaiah Chowdary, రాయపాటి జీవన్ టీడీపీ సీనియర్ నేత రాయపాటి సాంబశివరావు మనవడు. ఇకపోతే దామచర్ల సత్య టీడీపీ ఒంగోలు అభ్యర్థి దామచర్ల జనార్దన్కి తమ్ముడు. వీళ్ళందరూ అసలు ఏంటి, వీళ్ళ రిలేషన్స్ ఏంటి, వీళ్ళు ఎలా ఈ ఆపరేషన్స్ చేస్తారు అంటే చూడండి, Kunam Kotaiah Chowdary టీడీపీ నరసరావుపేట అభ్యర్థి ఎంపీ అభ్యర్థి లావు కృష్ణదేవరాయలకు అత్యంత సన్నిహితుడు. బ్రెజిల్ నుంచి విశాఖపట్నంకు వచ్చిన డ్రగ్ కంటైనరు ఇక్కడ ఇంపోర్ట్ చేసుకునే కంపెనీ పేరు Sandhya Aqua food. Sandhya Aqua food owner Kunam Kotaiah Chowdary. Who is Kunam Kotaiah Chowdary అంటే an talented entrepreneur with a passion to, ఆయనకి ఆయన రాసుకున్న ఒకనొక విధం మీకు కనిపిస్తుంది. అంటే వీళ్ళు ఏదో ఆక్వా వ్యాపారం చేస్తున్నట్టు ఆక్వా వ్యాపారం చేస్తున్నట్టు చేసి చేసినట్టు చేసి దానికి సంబంధించిన ట్యాక్స్ కట్టి దానికి సంబంధించి ఉంటే కోటయ్య చౌదరి గురించి కానీ ఆయనకున్న రిలేషన్స్ గురించి కానీ మనం ఏం పెద్ద గొప్పగా పట్టించుకోం. కారణం ఏంటంటే ఎవడైనా సరే వ్యాపారం చేసుకోవాలి, వాళ్ళ పాటుకు సుఖంగా ఉండాలి, పది మందికి దారి చూపించాలి. కానీ ఇక్కడ డ్రగ్స్కి వీళ్ళు బ్రెజిల్ నుంచి డ్రగ్స్ తెప్పించి పైకేమో ఆక్వా కంపెనీ అని, లోపలేమో డ్రగ్స్ అని ఇవి చేయడం వల్ల ఇప్పుడు ప్రాబ్లం వస్తుంది. లావు కృష్ణదేవరాయలు నరసరావుపేటలో అనిల్ కుమార్ యాదవ్ మీద ఎంపీగా పోటీ చేస్తున్నాడు. అంటే అంటే మేము చాలా పతితులము, అనిల్ అనేవాడు ఇట్టంటోడు అట్టంటోడు అది ఇది అని చెప్పి అనిల్ మీద బెట్టింగ్ దందాకు సంబంధించిన ఆరోపణలన్నీ చాలా చేస్తుంటారు ఇదే టీడీపీ లీడర్లు. మరి అలాంటప్పుడు ఇక్కడ కో కో కోటయ్య చౌదరి ద్వారా ఆయనతో క్లోజ్ సర్క్యూట్లో ఇది చేస్తున్న మీరు ఏం చెప్పదలుచుకున్నారు అనేది ఇప్పుడు వైసీపీ వేస్తున్న ప్రశ్న. మీరు బాగా ఇక్కడ చూడండి, వీళ్ళు ఒకళ్ళే కాదు, ఈ కోటయ్య అనేవాడికి ఫ్రెండ్స్ ఎవరెవరు ఎవరెవరు ఏంటంటే వీళ్ళంతా టీడీపీ లీడర్లు. మామూలుగానే చౌదరి అనగానే టీడీపీ లీడర్స్ ఉంటారు. ఇప్పుడు చూడండి, ఆ జీవన్ అనేవాడు రాయపాటి సాంబశివరావు మనవడు, Damacharla Satya అనేవాడు దామచర్ల జనార్దన్కి ఒంగోలు అభ్యర్థి తమ్ముడు. అంటే వీళ్ళందరూ ఏంటంటే ఒక మాఫియాగా తయారయ్యి పేరేమో పైకి ఒకటి, లోపల చేస్తున్న యాక్టివిటీ ఇంకొకటి. దీని మీద ఇప్పుడు పెద్ద దీన్నంతా వీళ్ళు ఏం చేస్తారు, మహా న్యూస్, ఏబిఎన్ వీళ్ళంతా కలిసి లేదు ఈ గవర్నమెంట్లో దారుణమైన దారుణమైన గంజాయి, డ్రగ్గు, ఈ మాఫియా నడుస్తుంది, దీని వెనకాల వైసీపీ లీడర్లు ఉన్నారని చెప్పేసి ఏబిఎన్, ఆంధ్రజ్యోతి, ఈనాడు, ఇకపోతే టీవీ ఫైవ్ వీళ్ళందరూ చాలా దారుణమైన ఇవి చేస్తుంటారు, ఇవి కామెంట్స్ చేస్తుంటారు. మరి వీటన్నిటికీ మీరు చెప్పే సమాధానం ఏంటి? ఎవరు ఈ కోటయ్య? ఈ కోటయ్య Sandhya Aqua పెట్టుకొని డ్రగ్స్ని ఇంపోర్ట్ చేసుకుంటుంటే దానికి గవర్నమెంట్కి సంబంధం ఏంది? మీరు పైకి పలానా ఒక కంటైనర్ని అక్కడి నుంచి బ్రెజిల్ నుంచి తెప్పిస్తున్నప్పుడు దానిలో ఏముంటాయి అనుకుంటారు? ఆక్వా ఫుడ్కి సంబంధించిన ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ జరుగుతున్నాయేమో అనుకుంటారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? డ్రగ్స్ ఇది చేస్తున్నారు. వీళ్ళంతా ఎవరు, రిలేషన్స్ ఏంటి అని లాగితే తీగ లాగితే ఈ డొంకంతా బయటపడింది. మరి దీనికి వీళ్ళు ఏం సమాధానం చెప్తారు? ఇక్కడ ఏం జరుగుతున్నట్టు చూపిస్తారు? అంటే వీళ్ళు ఆక్వా చేస్తుంటే పోలీసులే వచ్చి ఇక్కడ డ్రగ్స్ పెట్టి దాన్ని బ్లఫ్ చేశారని చెప్పి అనుకోవాలా? అంటే ఆ యాక్టివిటీసు వాటి యొక్క పద్ధతి చూస్తుంటే మనకి వీళ్ళంతా పైకి ఒకటి చెప్పి లోపల ఇంకొకటి చేసుకొని ఎట్టొట్టు మేనేజ్ చేస్తున్నారు. అసలు ఆక్వా Sandhya Aqua పెట్టిందే ఇలాంటి వాటి కోసమా, ఈ డ్రగ్స్ ఇంపోర్ట్ చేసుకోవడం కోసమా అనేదే కదా ఇప్పుడు కనిపిస్తుంది. ఇలాంటి ఎన్ని కంపెనీలు నడుస్తున్నాయి వీళ్ళందరి ఆధ్వర్యంలో, వాటన్నిటి ద్వారా ఎంత డ్రగ్స్ గంజాయి జనాల్లోకి వెళ్తుందో. ఈరోజు పట్టుబడింది కాబట్టి ఇది, పట్టుపడనివి ఎన్ని ఉన్నాయి. మళ్ళీ పైపెచ్చి వీళ్ళు ఏమేమి చెప్తారు, ఎంతెంత నీతులు చెప్తారు, ఏ ఎంత ప్రత్యర్థి పార్టీని బ్లఫ్ చేస్తారు, మైండ్ గేమ్ ఆడతారు. అంటే లాస్ట్కి వాళ్ళేమో చెప్పేవి శ్రీరంగనీతులు, దూరేవేవో గుడిసెలు అన్నట్టుగా ఉంటుంది ఇదంతా. ఇది కరెక్టేనా? ఇప్పుడు ఇంత ఆధారాలతో పట్టుబడ్డ తర్వాత టీడీపీ లీడర్లు ఈరోజు మరీ ముఖ్యంగా లావు శ్రీకృష్ణదేవరాయలు ఎంపీగా పోటీ చేస్తూ అనిల్ కుమార్ మీద లేనిపోని ఆరోపణలు చేస్తున్నప్పుడు ఆ ఆరోపణలు ఆ ఆరోపణలు ఆ ఆరోపణలకి ఒక అర్థం ఉన్నట్టా లేదా? అసలు ఏంటి ఇట్లా చేస్తే ఎలాగా? అందులో దానికి తోడు ఇంత ఎలక్షనీరింగ్ జరుగుతోంది, ప్రచారం జరుగుతోంది, దాని మీద ఇంతగా వర్కౌట్ చేస్తున్నారు. వర్కౌట్ చేస్తున్న సమయంలో ఇంత డేరింగ్ అండ్ డాషింగ్గా ఒక కంపెనీ పైకి పేరేమో ఆక్వా అని చెప్పి లోపల డ్రగ్ సప్లై సరఫరా చేస్తుంటే ఇరవై ఐదు వేల కిలోలు అంటే ఎంత ఉంటుంది అసలు? ఒక గ్రామే అదేదో విక్రమ్ సినిమాలో చూపించినట్టుంది ఇదంతా. ఈ వీళ్ళ వీళ్ళ వెనకాల వాడెవడు రోలెక్స్ అనేవాడు ఎవడన్నా ఉన్నాడో మరి ఏందో తెలియదు. ఆ రోలెక్స్ ఎవడు, వాడి పాత్ర ఏంటి అసలు? లావు కృష్ణదేవరాయలు, రాయపాటి, పెద్ద పెద్ద ఇంటి పేర్లు, పెద్ద పెద్ద వ్యక్తులు, వీళ్ళందరికీ ఇతనుకున్న ఈ కోట చౌదరికున్న సంబంధం ఏంది అనేది బయటపడాల్సింది. దీని మీద ఖచ్చితంగా విచారణ జరుగుతుంది. పోలీసులు ఇవన్నీ బయట పెట్టడానికి చాలా ఎక్కువ స్కోప్ ఉంది. దట్స్.